గారి నాయకత్వం.
కొంచెం పక్కన
ఫోటో తీస్తున్నారు, ఏం కాదండి, ఏం కాదండి. అంటే
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన. చంద్రబాబు గారి నాయకత్వం. ఇచ్చిన హామీలను అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలను అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
సాయిబాబా గారు పోయా పాలే పోయి ఒక గ్లాస్ పాలే పోయి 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 సాయిబాబా పోయి పోయి ఎక్కు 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 సాయిబాబు ఎక్కండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మనం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో స్పష్టమైన హామీలు ఇచ్చారో ఆ హామీల్ని తూచా తప్పకుండా ఇవాళ అమలు చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో ఏ విధమైన హామీలు ఇచ్చి అవి ఏ విధంగా అమలు చేశాడో మనందరికీ తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ 2000 చేస్తే దాన్ని 3000 చేస్తానని హామీ ఇచ్చి ఎన్నికలయ్యి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 4 దఫాలుగా ఇస్తానని మాట తప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మఒడి కానీ ఇతర హామీలు కానీ అదేవిధంగా చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే మనం మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అదేవిధంగా ఇవాళ నిన్నటి రోజున 4:41 ప్రమాణ స్వీకారం బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటిగా 16,300 మందికి లబ్ధి చేకూరేలాగా మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేయడం జరిగింది. మరి రెండవది అత్యంత దుర్మార్గమైన చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో దాన్ని రద్దు చేస్తారని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, దానికి అనుగుణంగానే ఇవాళ రెండవ సంతకం దానిపైన చేయడం జరిగింది. మూడవది పెన్షన్ 4,000 రూపాయలకి పెంపుదల చేస్తాను అన్నారు, దాన్ని కూడా సంతకం పెట్టడం జరిగింది. మరి ఈ విధంగా కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఇచ్చారో మొట్టమొదటిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆ హామీలు నెరవేర్చినందుకు ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజానీకం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి 4 గంటలకే కార్యక్రమం అనుకున్నాం. నేను 3:30 బయలుదేరడానికి సిద్ధమైన అనేక మంది అధికారులు కలవడానికి రావడం జరిగింది. లోపు ఇక్కడ వర్షం రావడం కొంత ఇబ్బందికరంగా అయినప్పటికీ వర్షం వస్తున్నా పరిస్థితులు అనుకూలించకపోయినా పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు, అదేవిధంగా రైతాంగం పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వచ్చినందుకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది. ఈ కార్యక్రమం హడావిడిగా చెప్పడం వల్ల మిత్రపక్షాలు రెండింటికి కూడా సరిగా సమాచారం అందించలేకపోయాం. అందుకోసం కూడా ముఖ్యంగా జనసేన నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అన్యదా భావించకుండా ఇది తప్పిదంగా భావించి క్షమించమని కోరుకుంటూ, భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడడానికి అందరం సంసిద్ధులై ఉన్నాం. దయవుంచి ఈరోజు పెద్ద మనసుతో దీన్ని అర్థం చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీ అందరికీ పెద్ద ఎత్తున రంగంపేట మండలంలో మొన్న ఎన్నికల్లో నాకు అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన పురంధరేశ్వరి గారికి పెద్ద మెజారిటీ రావడానికి కృషి చేసిన మీ అందరికీ మరొక మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ.